హాయ్ అండి, my Bommarillu suneetha's kitchen. ఈరోజు టిఫిను నేను మజ్జిగ అమృతఫలం చేస్తున్నానండి. పెరుగు అమృతఫలం. ఇది పుల్లటి పెరుగండి. ఇది టూ చాయ్ గ్లాస్ బియ్యం పిండి, ఉప్పు అండి, తిరువాత పోపు పోపు దినుసులు, ఆనియన్స్ అండి, కొద్దిగా పెద్దవి బిగ్ సైజు టూ ఆనియన్స్ తీసుకోండి. కడిగి పెట్టుకున్న మిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు కడిగి పెట్టుకున్నానండి. ఇవి తిరువాతకి పండు మిరపకాయ వేసేసాను. చేస్తాను చూడండి. ఇది పెరుగుతో అమృతఫలం టిఫిన్ అండి. నేను చేసే విధానం చూ చూడండి, నేను ఎలా చేస్తానో మీరు కూడా చేసుకొని తిని చూడండి. ఇది చాలా పుల్లగా ఉందండి పెరుగు. ఇది పుల్లటి పెరుగు అన్నమాట. బాగా పులుగు పులివై పెట్టుకో పులిచబెట్టుకోవాలన్నమాట బయట టూ డేస్. నేను ఇట్లా టూ డేస్ పులి పులుసుకున్న బయట పెట్టి కొంచెం పులిచేలా చేశానండి. మీరు కూడా అలా తీయకుంటే ఒక ఒక రోజు టూ డేస్ అట్లా బయట పెట్టుకోండి, పులుపు అవుతుంది. ఇది మనకు బియ్యం పిండి అండి. బియ్యం పిండి ఏమంటే టూ చాయ్ గ్లాసెస్ తీసానండి. మేము ఇద్దరు, నేను మా వారు ఉన్నామే కదా, ఇద్దరమే కాబట్టి నేను టూ చాయ్ గ్లాస్ వేసానండి బియ్యం పిండి. అన్నీ నేను one by one one by one ఎలా చేస్తానో మీరు కూడా చూడండి. కొద్దిగా లైట్గా నేను కొద్దిగా మిరపకాయలు వేయించుకుంటానండి. లైట్గా మిరప లైట్గా దూర కొంచెం మిరపకాయలు వేయించుకొని గ్రైండ్కి వేసుకోవాలి. ఇట్లా కొంచెం మిరపకాయలు వేయించుకోండి. చూడండి ఏగినాయి కదా. ఇట్లా ఏగిపోయినాక మనము చల్లగైన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి మిర్చి పేస్ట్. తర్వాత మిర్చి పేస్ట్ గ్రైండ్ చేసినాక మళ్ళీ చూపిస్తానండి. ఇలా వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్న తర్వాత మిక్సీలో వేసుకుందాం. చల్లగైన తర్వాత మిక్సీ పట్టాలి. చూడండి, అన్నీ మిక్సీలో వేసుకుంటాను. ఇలా మిక్సీకి వేసుకోవాలండి. ఇలా మిక్సీకి వేసుకుని చాలా మీరేమి అనుకోవద్దండి, ఇది చాలా ఉన్నాయని సప్పగా ఉన్నాయండి మిరపకాయలు. మీరు తక్కువ తింటే తక్కువ వేసుకోండి. మేము మాత్రం ఉప్పు కారం అన్నీ సప్ కరెక్ట్ తింటామండి. మీరు కానా కారం తక్కువ తింటే వేసుకోండి. ఇవేం కారం లేవండి మిరపకాయలు, అందుకే కొంచెం ఎక్కువ అనిపిస్తున్నాయి మీకు. పులుపు ఉంటుంది కదండి, పెరుగు పులుపు ఉంటుంది, బియ్యం పిండి పడుతుంది, అన్ని పడతాయి కదా, సరిపోతుంది.
పెరుగు పెరుగు అమృత ఫలం అని దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుందండి. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి. పెరుగు అమృత ఫలం ఆయిల్ ఎక్కువగా పడుతుంది, చాలా బాగుంటుంది. చూడండి, జీలకర్ర, ఆవాలు, పసుపు పోపులో వేసుకోండి. పెరుగు అమృత ఫలంకి పసుపు వేసుకుంటామండి మనము. అమృత ఫలం అంటేనే కొంచెం పసుపు వేసుకుంటేనే దానికి టేస్ట్. పసుపు వేసుకుంటే చూసే చూసేకి చాలా అందంగా ఉంటుందండి టిఫిను. పసుపు లేకుండా చేసుకోవద్దండి, బాగుండదు. పసుపు వేసుకుంటే బాగుంటుంది. కొద్దిగా ఇంగువ వేసుకోండి. ఇప్పుడు ఉల్లిగడ్డ, ఆనియన్ వేసుకోండి. కొంచెం సన్నగా తరగాలండి. మిరపకాయ అనేది సన్నగా కట్ చేసుకోవాలి. మీకు ఇక్కడ పెద్దగా కనిపిస్తున్నాయి, పెద్దగా కనిపిస్తున్నాయి కదా దగ్గరగా తీసుకున్నందుకు. ఏం లేదు, సన్నగా తరుక్కోండి. బాగా ఇవి రోస్ట్ కాకుండా మెత్తగా ఉండేటట్లు చేసుకోండి. ఇప్పుడు మూత మూత పెట్టేయండి, ఉడుకుతున్నది. ఉడికినాయండి మిరపకాయలు, ఉడికినాయి. నేను ఇప్పుడే వేస్తానండి, అవి నాకు పచ్చగా ఉండాలి. ముందే వేస్తే అవి రోస్ట్ అయిపోతే బ్లాక్ అయిపోతాయి కదండి, నాకు ఇష్టం ఉండదు. నేను సగం ఉల్లిగడ్డ మధ్యలోనే వేసేస్తాను. చూడండి, ఇట్లా బాగా వేయించుకోండి. సన్న ఫ్లేమ్ చిన్నగా పెట్టుకోండి. ఉల్లిగడ్డ అనేది మెత్తగా ఉడకాలి. మళ్ళీ పెరుగు పడే వరకు బిగుసుకుంటాయి కదా ఉల్లిగడ్డ.
ఇది మిక్సీకి వేసుకొసుకుంటానండి. త్రీ స్పూన్స్ ఉప్పు అండి. టూ గ్లాసెస్ కదా చాయ్ గ్లాసు, టూ స్పూన్స్ మిరపకాయకు, పెరుగుకు, బియ్యం పిండికి మొత్తం కలిపి త్రీ స్పూన్స్ వేసినానండి. ఇప్పుడు నేను ఇది మిక్సీకి వేసుకొసుకుంటాను. మిక్సీ అనేది పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకొని వస్తాను. పెరుగు అనేది చూడండి, దీనిలో నేను బియ్యం పిండి కారం అంతా కలిపేస్తాను. కారము, బియ్యం పిండి, పెరుగు మూడింటిని మిక్స్ చేస్తానండి. మిర్చి పేస్ట్ వేస్తున్నానండి. అంతా వేసి కలుపుకోవాలి. వేయించుకున్నాం కాబట్టి ఏం కాదు, ఉడుకుతుంది. అందుకే మిరపకాయలు ఫస్ట్ వేయించుకోండి. వేయించుకున్నాం కాబట్టి ఇంకా దీనిలో ఉడుకుతుంది అనమాట. కొంచెం ఏ మిరపకాయలు అనేది వేయించుకుంటే మనకి సప్పగా ఉంటాయండి. డైరెక్ట్గా వేస్తే కొంచెం కారం ఉంటాయి. వేయించి వేసుకొని గ్రైండ్ చేసుకుంటే కొంచెం కారం అనేది సప్పబడుతుంది. ఘాటు వాసన కూడా కొట్టదు అనమాట. వేయించుకునే వేయించుకుంటే అనమాట మనకి తినేటప్పుడు అనేది కారం స్మెల్ కొట్టదు అనమాట. మనం చట్నీ కూడా చేస్తే వేయించుకుంటాం కదండి, అలాగే. దీంతో టూ గ్లాసులు వాటర్ వేసినానండి నేను. బియ్యం పిండి ఏదైతే తీసుకున్నానో దాంతో వాటర్ టూ వేసుకున్నాను. మళ్ళీ తక్కువైతే కూడా వేసుకుంటాను, మళ్ళీ మీకు చూపుతాను. ఎంత బాగుంటుందంటే నోటికి పుల్ల పుల్లగా ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుందండి. ఇది కొంచెం మనకి ఉప్మాలాగా చేసుకోవచ్చు, కొంచెం గట్టిగా అయినాక ప్లేట్కి గట్టిగా తట్టుకొని డైమండ్స్ లాగా కూడా కట్ చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇప్పుడు వేస్తున్నాను మొత్తం. ఇట్లా కలుపుకోవాలి.
సన్నగా మగ్గించుకోండి. బాగా ఉడికి మీడియం పెట్టుకున్నానండి ఫ్లేము. మీడియం ఫ్లేమ్లో కింది నుంచి బాగా అడగంటకుండా చేసుకోండి. చూడండి, ఇట్లా కొంచెం ఆయిల్ అనేది పక్క పైకి వస్తే కొంచెం బాగుంటుందండి, టేస్ట్ ఉంటుంది అనమాట. ఒక్కసారికి మనకి ఏమవుతుంది, ఏం కాదు. మజ్జిగనే మనకి పుల్లగా చేస్తుంది కదండి, ఏం కాదు. కొంచెం కొంచెం లిడ్డు పెట్టేస్తానండి నేను. కొంచెం మూత పెట్టేస్తే కొంచెం మగ్గుతుంది. చూడండి, అడగంటకుండా ఎంత బాగా వచ్చిందో. కొంచెం వాటర్ తక్కువ వేసుకుంటే మీరు బిల్లల్లాగా కూడా కట్ చేసుకోవచ్చు ప్లేట్కి వేసుకొని. మా అత్తమ్మ వాళ్ళు అట్లనే చేస్తారండి. నాకు మా వారికి ఇష్టం, మా వారికేమో బిల్లలు ఇష్టము, నాకేమో ఇట్లా ఉప్మా లాగానే వడ్డించుకునేది ఇష్టం. ఉప్మా లాగానే బాగుంటుందండి, ఆ బిల్లలు కట్ చేసుకుంటే బాగుండదు. అంటే మా అత్తమ్మ వాళ్ళకి అదే లైక్. మళ్ళీ కొద్దిగా సేపు లిడ్డు పెడతా. రంబర్లు పడుతుంది దగ్గరికి.
ఇట్లా బాగా కలుపుకోవాలి. చుట్టుముట్టు బాగా ఏడలు కాడించి బాగా కలుపుకోండి. ఇంకా కొద్దిసేపు మగ్గితే బాగుంటుందండి. మనకు పెన్నానికి విడి విడిపోతుంది అనమాట. అయ్యింది అంటే పెన్నానికి కడుచుకోకుండా ఉంటుంది. ఇంకా కొంచెం సేపు ఉంటే అయిపోతుంది. పెన్నానికి అంటుకో అంటుకోకుండా రావాలన్నమాట. అందుకే ఆయిల్ అనేది ఎక్కువ పడుతుంది మనకి. ఇంకా కొద్దిగా ఉంటే అవుతుందండి. కొంచెము ఇంకా విడిపోతుంది, అంటుకుంటలే అంటుకుంటుంది. ఇంకా కొద్దిగా మగ్గిస్తాను, మళ్ళీ విడి లిడ్ పెట్టేస్తాను. మూత పెట్టుకోండి. అయిపోయింది, రెడీ. అమృతఫలం, మజ్జిగ అమృతఫలం చాలా బాగుంది. మళ్ళీ నేను మా వారికి పెట్టించి ఇస్తానండి. ఫస్ట్ దేవుడికి.
ఇది అంటే ఎల్లో కలర్ ఉందా?
అయిపోయిందండి. Please like, share, subscribe. మజ్జిగ అమృత ఫలం రెడీ. మీరు కూడా చేసుకొని తినండి. మజ్జిగ కాదు, పెరుగు, పెరుగు అమృత ఫలం. కొంచెము గట్టిగా ఉంటేనే బాగుంటుంది అన్నమాట. పెరుగు మజ్జిగతో చేసుకుంటే కూడా టేస్ట్ ఉండదు. బాయ్ అండి. చూడండి, బాగుంది కదా. ఇట్లా ప్లేట్లో పెట్టుకొని స్పూన్తో తినాలండి. Like, share, subscribe.